మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ సంఘం చైర్మన్ లింగంశెట్టి ఈశ్వరరావు, పార్టీ నేతలు గడ్డం పాల్, ఉస్మాన్ తదితరులు పాల్గొని రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనేకమైన సంస్కరణల ద్వారా దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన నాయకుడు రాజీవ్ గాంధీ అని వారు తెలిపారు. టెక్నాలజీని భారతదేశంలో పరిచయం చేసి ప్రపంచానికి ఆదర్శంగా దేశాన్ని నిలిపారని చెప్పారు. రాజీవ్ గాంధీ ఆశయ సాధన కోసం అందరూ కృషి చేయాలని సూచించారు.
రాజీవ్ గాంధీ గారి 81వ జన్మదినోత్సవాన్ని జిల్లా నగర కాంగ్రెస్ ఆధ్వర్యాన కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. రాజీవ్ గాంధీ చిన్న వయసులో, అతి చిన్న వయసులోనే ప్రధానమంత్రి కావడం కాకుండా మిస్టర్ క్లీన్గా దేశంలోనే ప్రపంచంలోనే పేరు తెచ్చుకున్న వ్యక్తి. అనేక రకమైన సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశానికి దశని దిశని చూపించాడు. గ్రామాల్లో పట్టణాల్లాగా ఇవాళ రోడ్ల నిర్మాణం కానీ అనేక రకాలుగా ఏ అయితే నగరాలు ఉన్నాయో ఈ పట్టణాల్లో ఈ గ్రామాల్లో ఉన్నాయి ఇవాళ. దానికి రాజ్యుడు జవహర్ రోజ్గార్ పథకం ద్వారా డైరెక్ట్గా గ్రామాలకి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వటం, ఆయా గ్రామాలు అభివృద్ధి చెందడానికి కావాల్సిన అవకాశం కల్పించిన మహోన్నత వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా ప్రపంచంలో కూడా అనేక రకాల కార్యక్రమాలు చేయటం, వారికి ప్రమాదం ఉందని తెలిసినా కూడా దేశం కోసం ప్రజల కోసం ఆత్మత్యాగం చేసిన మహానుభావులు. ఇందిరాగాంధీ గారికి కూడా ఆ రోజుల్లో సెక్యూరిటీ ఇబ్బంది ఉందమ్మా, కొంచెం జాగ్రత్తగా ఉండు, నీ పక్క ఉన్న ఆ సిక్కు సంబంధించిన ఆ పోలీసులు కానిస్టేబుల్ తీసేయమన్నా అవి తీసేయలేదు. ఆ విధంగా వాళ్ళకి కావాల్సిన దేశ సమగ్రత, మత సామరస్యం, అందరినీ అభిమానిస్తారు, అందరినీ నమ్ముతారు. దానివల్ల కొద్ది ఇబ్బందులు సమస్య వచ్చినా ఏదైనా ఉన్న రాజీవ్ గాంధీ గారిని ఆ రోజుల్లో ప్రత్యక్షంగా కలవడం జరిగింది. దామోదర్ మునిస్వామి గారు మేము వెళ్ళి ఇందిరాగాంధీ గారికి చెప్పి ఇందిరాగాంధీ గారి ద్వారా రాజీవ్ గాంధీ గారిని పైలట్గా పనిచేయటం కాదండి, ఈ దేశానికి అమ్మకు అవసరం, మీరు అమ్మతో పాటు ఉండాల్సిన అవసరం ఉంది దేశంలో, అమ్మ ఒకటే దేశ ప్రధానమంత్రి చేయాలని కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి మీరు చేదోడు వాదోడు ఉండాలని చెప్పి కుటుంబ పెద్దగా చెప్పడం. అదేవిధంగా ఆచార్య రంగాన్ని మనం ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోవడం జరిగింది. వారు డిప్యూటీ లీడర్గా ఉండడం జరిగింది. ఆయన పదే పదే రాజీవ్ గాంధీ ఇందిరాగాంధీ మీద ఒత్తిడి తీసుకొచ్చి రాజీవ్ గాంధీ నాకు చెప్పి వారిని పైలట్ ఉద్యోగం రాజీనామా ఇచ్చి క్రియాశీల రాజకీయాలకు తీసుకురావడం జరిగింది. ఆ విధంగా ప్రత్యక్షంగా పరోక్షంగా కుటుంబంతో సంబంధ బాంధవ్యాలు ఉండి ఆ విధంగా ఆచార్యంగాతో పాటు తిరిగాము. ఇక్కడ ఆచార్యంగా గారు 3 మార్లు పార్లమెంట్ సభ్యుడిగా గెలవడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీకి ఈ జిల్లా ఎంతో పునాది. మరి రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ ఆశయ సాధన కోసం రాహుల్ గాంధీ వాళ్ళ సాహసోపేతంగా పోరాడుతున్నాడు. అనేక రకాల ఇబ్బందుల సమస్యలున్నా కూడా జోడో యాత్ర చేసి సక్సెస్ఫుల్గా రైతుల సమస్య మీద వాటి మీద పరిష్కార మార్గం ప్రభుత్వాన్ని చెప్పి చేయకపోయినా కూడా మరి ఆ విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మళ్ళీ బీహార్ దేశం మొత్తం మీద ఈ ఓటు చోరీ అని చెప్పని.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి మాజీ ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ క్రమశిక్షణ సంఘం చైర్మన్ గారు లింగంశెట్టి ఈశ్వరరావు గారికి, మిగిలినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. నీతిమంతుని లేకపోతే మనకు నచ్చినటువంటి నాయకుడిని జ్ఞాపకం చేసుకోవటం అనేటటువంటిది మనందరూ కూడా ఆశీర్వాదకరం అని నేను నమ్ముతాను. రాజీవ్ గాంధీ గారు మరి రాజకీయ నేపథ్యం కలిగినటువంటి కుటుంబం, జవహర్లాల్ నెహ్రూ గారి మనవడు, ఇందిరాగాంధీ గారి కుమారుడుగానే ఉన్నాడు తప్ప ముందు రాజకీయాల్లో లేరు. అనూహ్యమైనటువంటి పరిణామాల ద్వారా పైలట్గా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారు రాజకీయాల్లోకి వచ్చి ఒక ప్రభావితమైనటువంటి ప్రధానిగా.
రాజీవ్ గాంధీ మాజీ ప్రధానమంత్రి 81వ జన్మదినోత్సవం సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, రాజీవ్ గాంధీ గారు మరి ప్రధానమంత్రిగా యువతకు ఎన్నో అవకాశాలు ఇచ్చారు. అదేవిధంగా మరి అనేక రాజ్యాంగ సంస్కరణలు చేపట్టి పంచాయతీలు, మున్సిపాలిటీలకు కూడా మరి డైరెక్ట్గా నిధులు వచ్చినట్టు ఏర్పాటు చేశారు 73, 74 రాజ్యాంగ సవరణ ద్వారా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మరి ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం మరి ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు దివంగత నేత మాజీ ప్రధానమంత్రి వర్యులు రాజీవ్ గాంధీ గారి 81వ జయంతి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో జరుపుకోవడం చాలా సంతోషకరం. రాజీవ్ గాంధీ గారు అతి పిన్న వయసులోనే 40 సంవత్సరాల్లోనే దేశ ప్రధానిగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి గొప్ప వ్యక్తి. ఎన్నో మంచి కార్యక్రమాలని తీసుకొని IT రంగాన్ని కానివ్వండి, మంచి సంస్కరణ భారతదేశం తీసుకొచ్చి భారతదేశాన్ని అగ్రగామి దేశంగా నెలకొల్పినటువంటి గొప్ప వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. మరి అలాంటి నాయకుడు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆయన్ని స్మరించుకుంటూ కాంగ్రెస్ పార్టీలో అందరం కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు లింగంశెట్టి ఈశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.